అందరికీ నమస్కారం. నేను కళ్యాణి సుంకర, జనసేన పార్టీ వీర మహిళను, అలాగే భారతీయ కాపు సేవా సమితికి రాష్ట్ర మహిళా కార్యదర్శిని. ఈరోజు సాయంత్రం మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి చిత్రం హరిహర వీరమల్లు విడుదల సందర్భంగా ఒంగోలులోని అద్దంకి బస్టాండ్ దగ్గర నుండి రవిప్రియ మాల్ దాకా కూటమి పార్టీ ఆధ్వర్యంలో భారీగా బైక్ ర్యాలీ నిర్వహించి రవిప్రియ మాల్లో భారీ ఎత్తున కేక్ కట్ చేయించడం అనేది జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే గారు, అలాగే మా షేక్ రియాజ్ అన్న గారు, కంది రవిశంకర్ మావయ్య గారు, అలాగే జనసేన పార్టీ నాయకులు, కూటమి పార్టీ అందరూ రావటము చాలా సంతోషంగా ఉంది. నేనైతే చాలా టెన్షన్ పడ్డాను. ఎందుకు అంటే యాక్చువల్లీ ఈ రోజున నేను గుంటూరు జిల్లా ఏటుకూరు గ్రామానికి వెళ్ళాల్సిన పరిస్థితి. ఎందుకు అంటే మా సొంత అమ్మమ్మ గారి ప్రథమ వర్ధంతి. అయినప్పటికీ ఏం చేయాలా అని అనుకుంటున్న సమయంలో ముందు ఈ మూవీకి వెళ్ళి తర్వాత ఎర్లీ మార్నింగ్ వెళ్దామని అనుకొని మేము ప్రీమియర్ షోకి వెళ్ళటం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. మూవీ కూడా చాలా బాగుంది. ఇంకో విషయం ఏంటి అంటే ప్రతి మీటింగ్కి నా కొడుకుని తీసుకుని వెళ్తాను కదా, అలాగే ఈ మూవీకి బాబుని తీసుకొని వెళ్ళొచ్చా లేదా అని ఆలోచించుకొని ఉండగా అక్కడ ఏంటి అంటే సెక్యూరిటీ కూడా అంతా బాగుంది, బాబుని తీసుకెళ్తే సేఫ్గా ఉంటుంది అని నిర్ణయించుకున్న తర్వాతనే బాబుని తీసుకుని వెళ్ళటం జరిగింది. అక్కడ మా వారు కూడా నాకు తోడుగా ఉండటం కూడా నాకు సంతోషంగా అనిపించింది. అయితే మొత్తానికి మూవీ అయితే ప్రీమియర్ షో చూడటము చాలా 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 హ్యాపీ అనిపించింది. ఇంకో విషయం ఏంటి అంటే ఈ వీడియో తీయడం కూడా ఏంటంటే 3 o'clockకి మేము వచ్చేటప్పటికి 2 o'clock అయ్యింది. ఇంకా లగేజ్ కూడా మొత్తం సర్దేసుకొని నేనైతే వీడియో తీస్తున్నాను. ఇంకొక 1 అవర్లో ట్రైన్ అనమాట నాకు. ఇది అంతా ఎందుకు చెప్తున్నాను అంటే మన పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిసారిగా విడుదలవుతున్న చిత్రం. అసలు ఎంత ఎగ్జైట్గా ఉంది అంటే మూవీ కూడా చాలా బాగుంది. మూవీ వచ్చేటప్పటికి ప్రజల్ని రక్షించే ఒక వ్యక్తిగా వీరమల్లుగా వచ్చారు. అలానే మన రాష్ట్రాన్ని బాగు చేయడం కోసము, భవిష్యత్తు కోసము డిప్యూటీ సీఎంగా వచ్చినట్లుగా నాకైతే అనిపించింది. చాలా బాగుంది మూవీ అయితే. సో అటు ప్రీమియర్ షోకి వెళ్ళటము, తర్వాత వెంటనే మళ్ళీ మా ఊరికి వెళ్ళటం కూడా చాలా సంతోషంగా ఉంది.